Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజుటి వీడియోలో రైతుల ఖాతాలో పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేయబోతున్నారండి. డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఎప్పుడు వేస్తారు, ఎంత వేస్తారు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. సో మా మా వీడియోను ఎవరూ లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా వీడియోస్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీకు కనపడతాయి. వెతుక్కోకుండా రికమెండేషన్లో రాకోకుండా మీకు టక్మని పైన కనపడుతుంది. ఓకే, ఇప్పుడు చూసి పథకాలను అప్లై చేసుకోవచ్చు. చూడండి, పథకాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు అసలు అమలు చేయడానికి అయితే చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే బ్యాంకర్లు ఉంటారో వారితో సమావేశం అయితే అవ్వబోతున్నారు. ఎవరైతే బ్యాంకర్లు, మేనేజర్లు ఉంటారో వారందరినీ ఈరోజు పదకొండు గంటలకు తాడేపల్లి ఆఫీసులో అయితే కలవబోతున్నారు అన్నమాట. సో ఏవైతే ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో వాటి అమలు నిమిత్తం ఎంత బడ్జెట్ అవుతుందో ఆరో తేదీన క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఒక అమౌంట్ చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగవ తేదీ నుంచి ఫిబ్రవరి చివరి దా చివరి వరకు కూడా ఈ యొక్క అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, చర్చోపచర్చలు అయితే జరుగుతాయి అన్నమాట. అయితే ఈ బ్యాంకర్ల సమావేశం ఎందుకని అంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో అవి పోలవరం ప్రాజెక్టుకు, అమరావతికి, వేరే వేరే విశాఖ రైల్వే జోన్కి వెళ్ళకే కేటాయించడం జరిగింది. అందులో రూపాయి కూడా వాడమని చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం, రైతు భరోసా, అలాగే ఈ యువనేస్తం, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ పథకాలకు ఉచిత బస్సు, వీటన్నింటికీ అమలు చేయాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా అప్పు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలా అప్పు తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది కనుక ఇప్పుడు బ్యాంకర్ల సమావేశంలో మాట్లాడటం జరుగుతుంది. సో సాయంత్రం కల్లా ఏ బ్యాంకు నుంచి ఎంత లోన్ తీసుకుంటారు అనేది అయితే వారికి కూడా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి పథకానికి ఇన్ని వేల కోట్లు అవుతుంది అని దానికి కేటాయించిన ఫలానా బ్యాంకుని అయితే అప్రోచ్ అవుతారు. ఆ బ్యాంకు వారు కూడా రావడం జరుగుద్ది. మనకి లోన్ కావాలంటే బ్యాంకు వెళ్ళి మేనేజర్ ముందు డోర్ కార్డు నుంచి ఉండదు. ప్రభుత్వానికి ఉన్న వెసులుబాటు ఏంటంటే బ్యాండ్లు ఇష్యూ బాండ్లు బాండ్లు ఇష్యూ చేస్తారు. అది బ్యాంకర్లకు ఇస్తారు. బ్యాంకర్ల అమౌంట్ ప్రభుత్వం అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు వెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారు బ్యాంకు డోర్ల దగ్గర ఏమి ఉంచారో ఇదే బ్యాంకర్ల సమావేశం అన్నమాట. సో వాళ్ళు వస్తారు. ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మనకు పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో వేయడం అయితే జరుగుద్ది. ఖచ్చితంగా ఈకేవైసీ ఇవన్నీ చేసుకోవాలి. వాళ్ళు చేసుకున్న వారికి డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో.
Thanks for watching.